KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
మన ఒంగోలులో నూతనంగా మా మొదటి బ్రాంచ్ PS brothers అని ఓపెన్ చేస్తున్నాము. అది మన మండవ మురళీకృష్ణ గారు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మమ్మల్ని ప్రతి సంవత్సరం మాకున్న ఆల్రెడీ ఉన్న 2-3 స్టోర్లో ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క ట్రస్ట్ పిల్లలకి వాళ్ళ మ్యారేజ్ ఉన్నా ఏది ఉన్నా కూడా మా స్టోర్లోనే బట్టలు ఇప్పిస్తారు. ఆ యొక్క ప్రేమతో మేము పిలవంగానే కాదనకుండా ఎన్నో షెడ్యూల్స్ ఉన్నా కూడా మానుకొని, వాళ్ళ ఫ్రెండ్ కూతురు మ్యారేజ్ ఉన్నా కూడా హైదరాబాద్లో మానుకొని వాళ్ళ మిస్సెస్ గారిని పంపించి నేను వస్తాను రా నీకెందుకు అని చెప్పి సారు కంపల్సరీ విజిట్ చేశారు. మేము చాలా చాలా
మాకు ఎప్పుడో ఎప్పుడో నుంచి సుపరిచితులు, అలాగే ఇండైరెక్ట్గా మా సోషల్ సర్వీస్కి భాగస్వాములు. మేము ఏ ట్రస్ట్లో ఏ కార్యక్రమం చేసినా మాకు తక్కువ రేటుకి బట్టలు అందిస్తూ ఉన్నారు. అది కూడా ఒక సర్వీస్, లాభాపేక్ష లేకుండా మాకు చాలా తక్కువ రేటుకి, వాళ్ళు పడిన దానికన్నా కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. వాళ్ళు ఈరోజు మొదటిగా PS brothers అనే పేరుతో ఒక బ్రాంచి అద్దంకి బస్ స్టాండ్లో ఏర్పాటు చేశారు. ఈ వ్యాపారం బాగా జరగాలని, అలాగే చాలామంది వీళ్ళు ఇచ్చే రేట్లకి సద్వినియోగపరచుకోవాలి. ముందు ముందు ఇంకా మరిన్ని బ్రాంచీలు వీళ్ళు ఓపెన్ చేయాలి, బాగుండాలి, అలాగే అందరికీ మాకు ఇంకా తోడుగా ఉండాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఇద్దరిని మరొకసారి అభినందిస్తూ all the best PS Brothers. Thank you.
ఒంగోలు నగరంలో 10 సంవత్సరాలు పైగా ఎన్నో రకాల మోడల్స్ కంపెనీలు తీసుకొచ్చి అత్యంత తక్కువ ధరకి ఇవాళ నగరంలో జనానికి అందిస్తూ ఉన్నారు. గత 2 సంవత్సరాల పై నుంచి ఆన్లైన్ ద్వారా చాలా రకాలైన మోడల్స్ ప్రతిరోజు ప్రతినిత్యం ఆన్లైన్లో పెట్టి అన్నిటికంటే కంపెనీ ధరలకు ఇచ్చే విధంగా వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చైనా సరే ఆ విధంగా జనానికి అందిస్తున్నారు. ఇవాళ ఈ ఇద్దరు బ్రదర్స్ ఆధ్వర్యంలో ఒంగోలు అద్దంకి బస్టాండ్ సెంటర్లో మంచి షోరూమ్ను ఏర్పాటు చేసి ఎక్కువ మోడల్స్ జనానికి యువతకు నచ్చే విధంగా చక్కటి మోడల్స్ పెట్టారు. అవి కూడా తక్కువ ధరల్లో కూడా అందరికి అందుబాటులో ఇవాళ అందిస్తున్నారు. అందువల్ల నగర ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఉన్న అందరూ ఈ పిఎస్ బ్రదర్ వ్యాపారాన్ని అభివృద్ధి చేసే విధంగా మీరు వాళ్ళకి వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ పిఎస్ బ్రదర్స్ షోరూమ్స్లో బెస్ట్ ప్రైజు బెస్ట్ క్వాలిటీతో అందించటం పవన్ గారు కానీ సాయి గారు కానీ మంచిది. మా మిత్రుడు పవన్ గారు 25 ఏళ్ల నుంచి మాతోటి సర్వీస్ చేసే విధానంలో ఉన్న పవన్ గారు ఎవరికన్నా లేని వారికి మేము బట్టలు ఇవ్వదలిచామనుకోండి, వెళ్ళామనుకో, వాళ్ళు ఎంత ప్రైజ్ అయినా పడినాయి, ఇదిగో మా తరఫున ఇంతని చెప్పి డిస్కౌంట్ ఇచ్చి మంచి ధరకి ఇచ్చేవారు. ఇలా అభివృద్ధి జరగాలని వ్యాపారం బాగా పవన్ గారికి, సాయి గారికి, అలాగే మా అన్న మురళీకృష్ణ గారికి విచ్చేసినందుకు ఓపెనింగ్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మనది పిఎస్ బ్రదర్స్ అండి. ఒంగోలు అద్దంకి బస్ స్టాండ్లో మాకు ఆల్రెడీ 15 సంవత్సరాలుగా ఒంగోలులో షాపులు ఉన్నాయండి. ఒక 2 shop jeans and jeans, crazy fashions అని. ఇది మూడో స్టోరు అందరికీ అందుబాటులో ఉండగా పిఎస్ బ్రదర్స్ అని నూతన నామధేయంతో వస్తున్నామండి. ఇది మన ఫ్రాంచైజెస్ రూపంలో వెళ్దామని కోరుకుంటున్నాము. ప్లస్ ఇది ఓన్లీ మధ్యతరగతి యువకులకి, ప్లస్ కాలేజ్ వాళ్ళకి కానీ, లేకపోతే యువతకు కానీ, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటు ధరలో ఉండే విధంగా మన ధరలన్నీ ఉంటాయండి. బయట మార్కెట్లో మా షాప్కి ఇచ్చేసి మార్కెట్లో మీరు రేట్ కంపేర్ చేసుకున్న తర్వాత మా దగ్గర కొనండి. నమ్మకమైన ధర మా గ్యారంటీ అండి. మేము ఆ విశ్వాసాన్ని కోల్పోము. ఎందుకంటే 15 సంవత్సరాలుగా మమ్మల్ని ఒంగోలు పీపుల్ ఎక్కడి నుంచి ఆదరిస్తున్నారు అని కోరుకుంటున్నాము. అందరూ తప్పక విచ్చేసి అద్దంకి బస్ స్టాండ్ సర్కిల్లో ఆటో స్టాండ్ దగ్గర మనది పిఎస్ బ్రదర్స్ అని నూతన బ్రాంచి తప్పకుండా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. ఆన్లైన్ పేజ్ కూడా ఉందండి. ఎక్కడెక్కడ Hyderabad, Bengaluru, Dubai, all over India, world కూడా ఆర్డర్స్ పంపిస్తున్నాము. ధరలు కంపేర్ చేసుకున్న తర్వాత నమ్మకమైన క్వాలిటీతో ఇస్తున్నాం కాబట్టి మా పేజ్కి అన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. ప్రతి నిత్యము మాకు ఎక్కువ స్టోర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి నిత్యం ఎప్పుడు అప్డేట్ మోడల్స్ వస్తూనే ఉంటాయండి. ఈ రోజు వచ్చిన మోడల్ మళ్ళీ నెక్స్ట్ డే వస్తూనే ఉన్నది. మన బ్రాంచెస్ కాబట్టి ఎక్కువ మోడల్స్ పెడతానంటే తక్కువ ధరలో బల్క్గా లిఫ్ట్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్కి మెచ్చే ప్రైస్లో ఇస్తామని కోరుకున్నాం. ఈక్వల్ టు హోల్సేల్ ప్రైసెస్కి మేము రిటైల్గా ఇస్తున్నామండి. అది మీరు వచ్చి మా విజిట్ చేయండి. మా ప్రైస్ చూసిన తర్వాత మీరే చెబుతారు. మా మా పేజ్ వచ్చేసి PS brothers crazy jeans official అని ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ప్లస్ మనకి ఫేస్బుక్లో వస్తే సాయి గుప్తా కేవీఎస్ అని ఉంటుందండి. ఆ మూడు ఫాలో అవ్వండి. మీకు ఎప్పుడు అప్డేట్స్ వస్తానండి. ఒంగోలు, ప్రకాశం జిల్లా చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా మీరు ఆర్డర్ తెప్పించుకోవచ్చు. మీ డోర్ డెలివరీ వచ్చింది. కంపల్సరీ విజిట్ చేస్తారు, మా స్టోర్ బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు మన మిత్రులు, నాకు మంచి ఆప్తులు, స్వామిగారి పిల్లలు పిఎస్ బ్రదర్స్ పేరుతోటి షాపు ఓపెనింగ్ చేశారు ఇక్కడ. ఆ కార్యక్రమానికి మన సోదరుడు మండవ మురళి, హస్తవాసి కూడా మంచిది, మురళి పేరుతోటి ఇది స్టార్ట్ చేశారు. చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఇంకా వీళ్ళకి గతంలో కూడా ఇంకా 2 షాపులు ఆల్రెడీ ఉన్నాయి. ఈ మూడో షాప్ కింద ఓపెన్ చేశారు. దినదినాభివృద్ధి చెందాలని చెప్పనేసి, అదేవిధంగా భగవంతుడికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%, 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.